ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక హౌస్ అనేది సేల్కి అయితే రావడం జరిగింది. టోటల్గా ఇదంతా కూడా నూట అరవై ఆరు గజాలు అయితే వస్తుంది. ఇందులో మనకి డబల్ కార్ పార్కింగ్ ఏరియా వస్తుంది. అండ్ అట్లాగే పూసా రూమ్ ఇచ్చారు. మంచి స్పేషియస్గా హాల్ అయితే ఉంటుంది. రూమ్స్ కూడా పెద్దగానే వచ్చాయి. మెయిన్ ఏంటంటే ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది హౌస్ అనేది. సో ఎవరైనా కూడా అన్నిటికీ దగ్గరలో ఉండే విధంగా హౌస్ అనేది తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక తప్పకుండా వాళ్ళకి నచ్చుతుంది హౌస్ అనేది. సో డీటెయిల్స్ అన్ని వీడియోలో చెప్తాను, పూర్తి వరకు చూడండి. ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది దీనికి మెట్లు వచ్చేసరికి ఆగ్నేయ మూలన తీసుకున్నారు. అంటే మనకి సౌత్ ఈస్ట్ కార్నర్లో మెట్లు అయితే తీసుకున్నారు. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి ఈ ప్లేస్ అంతా కూడా ఓపెన్ ప్లేస్ వదిలేశారు. ఒక టూ కార్స్ పెట్టుకునే అంత ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. అండ్ సీలింగ్ కూడా మనకి పీవీసీ సీలింగ్ అయితే తీసుకున్నారు. ఇలా పీవీసీ ఇవ్వడం వల్ల కూడా మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఉంటుంది, లుక్ పరంగా బాగుంటుంది. అండ్ వాటర్ పడినా కూడా పెద్దగా అది ఎఫెక్ట్ అయితే అవ్వదు సీలింగ్ అనేది. And main door complete teak door అయితే తీసుకున్నారు. అండ్ ఇది ఈస్ట్ సైడ్ వదిలేసిన ప్లేస్. ఇది ఆరున్నర అడుగులు అయితే ఉంటుంది. నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక పదకొండున్నర అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. మొత్తం ఇదంతా కూడా నూట అరవై ఆరు గజాలు వస్తుంది. ముప్పై నాలుగు ఇంటూ నలభై నాలుగు ఇంటి కొలతలు వచ్చేసరికి ముప్పై నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, నలభై నాలుగు అడుగులు లోతు అయితే ఉంటుంది. నార్త్ ఫేసింగ్ హౌస్ ఇది. సెంట్ల పరంగా చూసుకున్నా కూడా ఒక మూడున్నర సెంట్ల దగ్గరలోనే ఉంటుంది. ఎగ్జాక్ట్గా మూడున్నర రాదు కానీ మూడున్నర సెంట్ల దగ్గరలో ఉంటుంది. సో ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది ఈ హాల్ వచ్చేసరికి పది పది వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పదహారున్నర అడుగులు పొడవుతో రావడం జరిగింది. సారీ పదహారు రెండు అడుగులతో పొడవుతో రావడం జరిగింది. టూ రూమ్స్ ఇస్తున్నారు, మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, సెంటర్లో టీవీ యూనిట్. ఇది టీవీ యూనిట్లో యూజ్ చేసిన లామినేట్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్, చూడడానికి స్టోన్ లుక్లో అయితే ఉంది. అండ్ ఇక్కడ గోల్డ్ టీ పట్టి యూజ్ చేస్తారు. అండ్ లావర్స్ కూడా రావడం జరిగింది చూడండి. అండ్ కింద డ్రాస్ అయితే ఇచ్చేసారు. ఒకసారి ఇవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఒకసారి లొకేషన్ కూడా ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసరికి కాకినాడ వాకల్పూల్లో అయితే ఉంటుంది. ఇక్కడ ఈ హౌస్ ఉన్న ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మెయిన్ ఏంటంటే స్కూల్స్కి, సినిమా హాల్స్కి, మార్కెట్కి ఇలా ప్రతి దానికి కూడా దగ్గరలోనే ఉంటుంది. ఇది హౌస్ అనేది ప్రైమ్ లొకేషన్లో ఉంది మెయిన్ ఇది. సో చూసుకున్నారు కదా, యూపీవీసీ విండోస్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు. మనకి ఏదైనా ఇక్కడ డిజైన్ చేసింది వచ్చేసరికి డైనింగ్ టేబుల్ వేసుకుంటారు అని చెప్పేసి ఈ మాదిరికి అయితే ప్లాన్ చేశారు. అది ఆప్షన్ ఇది, మీకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదు అనుకున్నట్లయితే అది తీసేసుకోవచ్చు కూడా. సోఫా సెట్స్ కూడా ఫిట్ చేసుకోవచ్చు అక్కడ. పూజా రూమ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్ ఇందులోనే. ఇది పూజా రూమ్. ఇది ఒక త్రీ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. మరీ చిన్నగా అయితే ఏం లేదు, ఇది పర్లేదు బాగానే ఉంది. మూడున్నర ఇంటూ నాలుగున్నర సైజులో అయితే ఉంటుంది.
అండ్ స్విచ్చెస్ మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఇచ్చినవన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీవే స్విచ్చెస్ మొత్తం అన్నీ. అండ్ ప్లంబింగ్ పైప్స్ ఆశీర్వాద్ అయితే యూజ్ చేశారు. సో కిచెన్ ఫ్రెండ్స్, ఇది పదకొండు అడుగులు వెడల్పు ఉంటుంది, ఏడు నాలుగు పొడవుతో రావడం జరిగింది. ప్లానింగ్ కూడా ఇస్తాను నేను మీకు, ప్లానింగ్లో కూడా చూసుకుందరు కానీ ఎట్లా ఉంది ఏంటి మొత్తం అంతా కూడా. సో మీకు ట్రాన్స్పోర్టేషన్స్కి చాలా ఈజీగా ఉంటుంది. ఏదైనా ఆటో ఎక్కి ఎక్కడికైనా బయటకు వెళ్ళాలన్నా కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. మెయిన్ ఈ హౌస్ దగ్గర నుంచి మెయిన్ రోడ్కి దగ్గరలోనే ఉంటుంది ఇది. ఒకసారి బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసుకోండి. కంప్లీట్ మొత్తం అంతా కూడా లైట్ గ్రే కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. అండ్ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. అండ్ బాస్కెట్స్ కూడా బాగున్నాయి ఇక్కడ, మంచి స్ట్రాంగ్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఏదో చేసామంటలేదు కానీ చాలా బాగున్నాయి, స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి ఇవి. అండ్ సాఫ్ట్ క్లోజింగ్ అయితే కాదు, నార్మల్గానే ఇచ్చారు. సో స్పేస్ కూడా బాగానే ఉంది. అండ్ సాఫ్ట్ క్లోజింగ్ డోర్స్కి ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. అండ్ టాప్లో స్టోరేజ్ ఇది. ఒకసారి ఆ పక్కన కూడా చూపిస్తున్నాను. ఇది మీకు సౌత్ ఫేసింగ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తుందంతా కూడా సౌత్ ఫేసింగ్. అండ్ టైల్స్ ఇచ్చేసారు చూడండి కింద ఫ్లోరింగ్ ఇక్కడ. అండ్ ఇంకా పక్కన అయితే ఏం లేదు, క్లోజ్ వచ్చేసింది, ఎంటీగా ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఒక హౌస్ ఉంది. టోటల్ డెవలప్ అయిపోయింది ఏరియా మొత్తం అంతా కూడా బాగా డెవలప్ అయిపోయిన ఏరియా ఇది. ఇక్కడ మనం హౌస్ చుట్టుపక్కల చూసుకున్నా కూడా చాలా హౌసెస్ అయితే ఉంటాయి ఇక్కడ. నేను పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. అండ్ ఏదన్నా ఫ్రేమింగ్స్ పెట్టుకోవడం కోసం ఇచ్చారు ఆ పక్కన, దేవుడి ఫోటోలు అట్లాంటివి అయితే ఏమైనా పెట్టుకోవచ్చు. వాల్కి అయితే అలా ఇచ్చేసారు, ఫోటో ఫ్రేమ్ వాల్ మాదిరిగానే. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది, డబుల్ బెడ్రూమ్ ఇది. ఇందులో మనకి కార్స్ పార్కింగ్ అయితే మాత్రం మంచి స్పేషియస్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్ ఇందులో, అదే మెయిన్ చెప్పుకోవాల్సిందే. అండ్ లొకేషన్ పరంగా కూడా హైలైట్ అయ్యేది, దగ్గరలో ఉంది అన్నిటికి. అండ్ బయట రోడ్డు ట్వంటీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది దీనికి. సో మాస్టర్ బెడ్రూమ్ ఇది ఇక్కడ మనం చూస్తుంది, పదమూడు నాలుగు ఇంటూ పన్నెండు ఎనిమిది సైజులు అయితే ఉంటుంది. టూ విండోస్ తీసుకున్నారు. అండ్ సీలింగ్ వచ్చేసరికి ప్రొఫైల్ లైటింగ్తో తీసుకున్నారు చూడండి. మంచి స్పేషియస్గా అయితే వచ్చింది బెడ్రూమ్ అనేది. అండ్ వార్డ్రోబ్ కంప్లీట్ వచ్చేసింది ఇక్కడ. అండ్ చిన్నది డ్రెస్సింగ్ టేబుల్ మాదిరి చేంజ్ చేశారు, ఒకసారి అది కూడా చూపిస్తాను మీకు. అండ్ దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో మీకు మీలో ఎవరైనా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా కన్స్ట్రక్షన్ కానీ లేదంటే ఇంటీరియర్ కానీ హౌస్ ప్లానింగ్స్ కానీ ఏమైనా కావాలన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టాం, వీడియో కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్ ఇలా అన్నీ కూడా ఉంటాయి.
అండ్ ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి వార్డ్రోబ్ ఇది. ఇక్కడ చిన్న లాక్ మాదిరి కూడా తీసుకున్నారు. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలే ఇక్కడ యూజ్ చేసిన వీళ్ళు. టోటల్ మొత్తం ఫ్రేమ్ వర్క్ అయితే చేయించేశారు. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి. ఈ హౌస్ ప్రైస్ ఎలా టోటల్ మొత్తం అంతా కూడా ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, ఎనభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అంటే ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇంకా చాలా డీటెయిల్స్ అయితే ఉంటాయి, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ప్లానింగ్ కూడా ఇస్తాను నేను ఈ వీడియోలో. అండ్ దీనికి ఇచ్చిన బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది నాలుగు నాలుగు వెడల్పు ఉంటుంది. ఇది ఆరున్నర అడుగులు పొడవుతో రావడం జరిగింది. సో తిరిగి హాల్లోకి అయితే వచ్చేసాము. పదండి ఒకసారి వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాం మనం. హాల్ మనకి పదకొండు అడుగులు వెడల్పు ఉంది. ఇది పొడవు వచ్చేసరికి పదహారు రెండుతో ఉంది. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. పది ఇంటూ పదమూడు నాలుగు సైజులు అయితే ఉంటుంది. అండ్ సీలింగ్లో మనకి గ్రీన్ కలర్ కోవలైటింగ్ తీసుకున్నారు. అండ్ సీలింగ్ పెయింటింగ్ కూడా దానికి మ్యాచ్ అయ్యే విధంగానే తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. టూ రూమ్స్లో మీరు అబ్జర్వ్ చేస్తే టూ విండోస్ ఇచ్చేసారు. ప్రతి చోట మనకి వెంటిలేషన్ అయితే బాగుంది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది సేమ్ దానిలోనే ఉంది. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ లేదు, ఇంచుమించు దానిలోనే వచ్చేసింది ఇది కూడాని. కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచి క్వాలిటీకి అయితే కన్స్ట్రక్షన్ చేశారు వీళ్ళు. అండ్ మెయిన్ మంచి లొకేషన్లో అయితే ఉంది, అన్నిటికీ దగ్గరలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ హౌస్ అనేది. ఎవరైనా మనకి మెయిన్ ఏజ్డ్ పర్సన్స్ ఉంటే కనుక ప్రతి సామాన్కి త్వరగా బయటకు వెళ్ళి తీసుకోవాలి, పెద్ద దూరంగా ఉండకూడదు అనుకుంటారు కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ హౌస్ అనేది తీసుకోవచ్చు. ఈస్ట్ సైడ్ కూడా మనకి ఆరున్నర అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. ఇది బాగానే వదిలేరు ప్లేస్ అనేది, మరి ఐదున్నర అడుగులు అట్లా కాకుండా ఆరున్నర అడుగులు బాగానే వదిలేరు ప్లేస్ అనేది. అండ్ ఇక్కడ ట్యాప్ పాయింట్స్ అయితే ఇచ్చేసారు, వాషింగ్ మిషన్ సంబంధించినవి కాలు కడుక్కోవడానికి అట్లా ఇచ్చేసారు ఇక్కడ. సో కామన్ టాయిలెట్ ఉంది ఇక్కడ. అండ్ కింద మోటార్ రూమ్ ఇది. ఒకసారి కామన్ టాయిలెట్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి. హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచి స్పేషియస్గా అయితే వచ్చింది. ప్రతిదీ కూడా ఉంది ఇందులోని. జస్ట్ ఏంటంటే డైనింగ్ ఏరియా సపరేట్గా లేదని చెప్పి తప్ప మిగిలినంతా కూడా హౌస్ అయితే బాగుంది. సో అది కూడా పెద్ద మేజర్ ఏం కాదు, డైనింగ్ టేబుల్ వేసుకునే అవకాశం కూడా ఇచ్చారు వీళ్ళు, అది కూడా పర్లేదు.
సో ప్లానింగ్ అనేది నేను ఇస్తున్నాను, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. సో ఫ్రెండ్స్, ప్లానింగ్ అనేది ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. ముప్పై నాలుగు ఇంటూ నలభై నాలుగు, కొంచెం అటు ఇటుగా డిఫరెన్స్ ఉంటుంది కానీ సేమ్ యాజ్ it is ఇంచుమించు ఎట్లానే వస్తుంది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా ఇచ్చేసారు మొత్తం ఇదంతా కూడాని. ఆ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ రైట్ సైడ్ చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూము, దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అండ్ కొంచెం ముందుకు వెళ్ళగానే ఈ పూజా రూము, కిచెను, మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటాయి. Same as it is planning అనేది ఎట్లానే ఉంటుంది, ఇంచుమించు మీకు ఇదే ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఈ ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్న కూడా మేము డిజైన్ చేస్తాము, పక్కా వాస్తుతోటి అండ్ మోడర్న్గా ఉండే విధంగా మంచి ప్రైస్కి అయితే ఇస్తాము. సో కావాల్సిన వాళ్ళు వీడియో కింద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో చుట్టుపక్కల మొత్తం అంతా కూడా చూసుకున్నారు కదా, ఒకసారి పైన కూడా మీకు చూపిస్తాను, చూసుకోండి. So regular type plastic tank కాకుండా సిమెంట్ వాటర్ ట్యాంక్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. పెద్దగానే ఉంది ట్యాంక్ అనేది. అండ్ టోటల్గా ఒక twelve columns or nine columns అయితే వచ్చాయి ఇందులోని. సో ఎవరైనా ఈ బడ్జెట్లో హౌస్ అనేది తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక వాళ్ళకి వీడియో షేర్ చేయండి, హెల్ప్ అవుతుంది. అండ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.